Welcome to the Crime Counter News India channel. Guntur జిల్లా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కృష్ణానగర్లో పంతొమ్మిది వందల తొంభై మూడు మే ఇరవై తొమ్మిదిన అక్రమ లాకౌట్ కు గురైన సిమెంట్ ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిది నాటికి ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ సర్వ కులాలలో ప్రతి కుటుంబానికి జీవనోపాధి కల్పించుటకు వారి సంక్షేమం కోసం ఏర్పడిన రాజకీయ పార్టీలలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అక్రమ లాకౌట్ కు గురైన సిమెంట్ ఫ్యాక్టరీ సమస్యను పరిష్కారం చేయలేకపోయాయి. అందువలన అక్రమ లాకౌట్ కు గురైన సిమెంట్ ఫ్యాక్టరీ యూనియన్ కార్యదర్శి కూరపాటి స్టీవెన్ అధ్యక్షతన రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిది బుధవారం ఉదయం పది గంటలకు అక్రమ లాకౌట్ కు గురైన సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల ఆకలి కేకలు అనే పేరుతో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతున్న జై భీమ్ బహుజన క్రైస్తవ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి దాట్ల లూర్దు మేరీ.
సార్, నేను తప్పగా మీరు పిలిచిన ఆడికి తప్పకుండా వస్తాను. నా నెంబర్ తీసుకోండి, మీ నెంబర్ తీసి ఇవ్వండి, తప్పకుండా నేను వస్తా.
ఉండాలి
సార్ నెంబర్
వేరే సిస్టర్ రావాలి.
నేను స్టేట్ మహిళా లీడర్ని, ఎస్సీసీఎల్. ఎవడు వస్తాడో రండి, ఏ పోలీసు వాడు వస్తాడు రండి. చట్టం నీది, డిపార్ట్మెంట్ నీది, జీతం నీది, తిండి నీది. మాకేముంది ఇక్కడ? కష్టపడి ఊరోళ్ళకి ప- పంచి పెట్టేశాం.
అమ్మా, మీరు తొమ్మిదో తారీఖు రాండి అమ్మా. మీరు మీరు తొమ్మిదో తారీఖు గట్టిగా రావాలమ్మా. అమ్మా, మీకు మీరు మటుకు తొమ్మిదో తారీఖు గట్టిగా రావాలమ్మా. ఈవిడ ఇంత ఈవిడ చేసి మరి అంత తిక్కల పని చేయాలి. తేజబాబు గారు చెప్పినట్టే మీరు మాట్లాడించేవాళ్ళం కాదు.
అదే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని.
అరే రే రే, భలే మీరు అంటే మీరు కూడా మాట్లాడాలండి.
మనందరం ఒకటి ఐక్యత కలిగి మనం మనం పాపం పేదవాళ్ళకి సాయం చేయాలి మనం.
మరి మీ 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 స్పీచ్ కూడా ఇస్తే మాకు ఎంత బాగుంటుంది.
అదే.
పోలీసులా నా కొడుకులు ఎవడికి పోలీసులండి? యా అక్క, నేను దడవను.
అది
నా పీక పోయి రక్తం చిందించిన మన భూమి మన వాళ్ళకి కావాలి.
అది అది
ఆఫ్టర్ ఆల్ నేను పోతే ఏమి, వంద కుటుంబాలు బాగుపడతాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చాలి.
భలే పని చేశారు మీరు. ఇందాక మాట్లాడిన చేసా చేసిన తలకాయ పని చేశారు.
అదే టైం కుదరలే మనకి.
హలో, నమస్తే అండి.
మీ నెంబర్ ఇవ్వండి.
Nine six four zero one అమ్మా.